Hyderabad Madhuranagar PS పరిధిలో దారుణం చోటు చేసుకుందనే చెప్పాలి. ఏపీ కృష్ణా జిల్లా గుడివాడకు చెందిన పవన్ అనే వ్యక్తిపై తన కుక్క తనపైనే దాడి చేసిందని చెప్పేసి చాలా అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. నిజానికి అసలు ఏమైందని మాట్లాడుకుంటే కనుక పవన్ అనే వ్యక్తి హైదరాబాద్లో తన స్నేహితుడు సందీప్ అనే వ్యక్తితో అయితే నివసిస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనం ఏదైతే రూమ్ చూస్తున్నామో ఇదే రూమ్లో అయితే నివసిస్తూ ఉన్నాడు. అయితే సందీప్ అనే వ్యక్తి బయటకు వెళ్ళేసి వచ్చి ఒక్కసారి డోర్ కొట్టగా డోర్ అయితే ఎంతకీ ఓపెన్ చేయకపోగా చాలా అనుమానాలు అయితే వ్యక్తమైపోయి తను తన ఓనర్స్ ఎవరైతే ఉన్నారో ఓనర్స్ సహాయంతో డోర్ అయితే బద్దలు కొట్టడం అయితే జరిగింది. బద్దలు కొట్టక తనైతే రక్తపు మడుగుల్లో అయితే మృతి చెందడం అయితే జరిగింది. మరి ఇంతకీ ఏం జరిగింది అనేది ఎంక్వైరీ చేస్తే కనుక తను పెంపుడు కుక్క ఏదైతే ఉందో ఇప్పుడు మనం కూడా చూడొచ్చు, కుక్క కూడా ఇక్కడే ఉంది. ఇదైతే అస్కీ జాతికి చెందిన కుక్క. ఇదే కుక్క తనని కొరికి చంపేసింది. తన ప్రైవేట్ పార్ట్స్ ఏదైతే ఉంటుందో ఆ ప్రైవేట్ పార్ట్స్ ని కొరికి చంపేసింది అన్నట్లయితే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మర్మంగాలు ఏవైతే ఉంటాయో సో దానిని అయితే కొరికి చంపేసింది అన్నట్లయితే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి నిజానికి ఏం జరిగిందని మాట్లాడుకుంటే కనుక పవన్ అనే వ్యక్తి అయితే ఇక్కడ దాదాపు 5 సంవత్సరాలు అవుతుంది హైదరాబాద్కి వచ్చి అయితే ఇక్కడే నివసిస్తూ ఉన్నాడు. తనైతే ఒక జ్యువెలరీ షాప్ లో క్యాషియర్ గా అయితే పనిచేస్తూ ఉన్నారు. తన వయసు కూడా సుమారు 35 అయితే ఉంటుంది. అదే విధంగా తనకి మ్యారేజ్ అయ్యి కూడా డివోర్స్ అయితే అయిపోయినట్లయితే తెలుస్తుంది. అదే విధంగా సందీప్ కు కూడా డివోర్స్ అయితే అయినట్లయితే తెలుస్తుంది. సో వీళ్ళిద్దరైతే ఒక స్నేహితులుగా ఇక్కడైతే నివసిస్తూ ఉన్నారు. అదే విధంగా తను సందీప్ అయితే బయటకు వెళ్ళి రాగా తను ఇక్కడ డోరు కొట్టగా డోర్ ఎంత కూడా ఓపెన్ అయితే చేయలేదు. దాంతో ఇప్పుడు లోపల ఏదైతే బెడ్రూమ్ ఏదైతే ఉంటుందో ఆ డోర్ని బద్దలు కొట్టడం అయితే జరిగింది. బద్దలు కొట్టగా తను అయితే రక్తం మడుగుల్లో మృతి చెందడం అయితే జరిగింది. అయితే తనకి ఆరోగ్య పరిస్థితి కూడా ఇంతకు ముందు బాగాలేదు. పవన్కి అయితే ఆరోగ్య పరిస్థితి కూడా బాగాలేదంటూ సందీప్ అయితే తను వ్యాఖ్యలు అయితే చేస్తున్నాడు. మరి నిజానికి అసలు ఏం జరిగింది అనేది అయితే మధురనగర్ పోలీసులు అయితే దర్యాప్తు అయితే చేస్తున్నారు. నిజానికి తన ఆరోగ్యం కూడా ఇంతకు ముందు బ్రీతింగ్ ప్రాబ్లం అయితే చాలా ఉండేది. అదే విధంగా అంటే కొంచెం తను కూడా టాబ్లెట్స్ అయితే వాడేది, తను మెడిసిన్ అయితే తీసుకునేది అన్నట్లయితే సందీప్ గారు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అదే విధంగా మరి హార్ట్ అటాక్ ఏమైనా అయ్యుండొచ్చా, తను పడుకున్న సమయంలో ఏమైనా అయ్యుండొచ్చా అనేది కూడా అనుమానాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. దానికి మరి ఇప్పుడు పెంచుకున్న కుక్క కాబట్టి ఇది ఏమైనా తీసుకొచ్చే ప్రయత్నం ఏమైనా చేసిందా అంటే తనకు ఆకలైన సమయం కావచ్చు, అంటే ఏదైనా తనని తీసుకొచ్చే ప్రయత్నంలో తన ప్రైవేట్ పార్ట్స్ ఏమైనా పట్టుకొని తీసుకొచ్చే అవకాశం ఏమైనా అయ్యుండొచ్చా అనే అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. కానీ కుక్కను చూసినట్లయితే కనుక చాలా చిన్న కుక్క, అంటే ఇది దాదాపు ఒక 3-4 నెలల కుక్క లాగా అయితే ఉంది. అంటే చూడడానికి పెద్దగా ఉన్నా కానీ ఇది అస్కీ బ్రీడ్ కాబట్టి ఈ బ్రీడ్ లో అయితే కొంచెం పెద్దగానే ఉంటాయి. అదే విధంగా దీని పండ్లు చూసుకున్నా కానీ కళ్ళు చూసుకున్నా కానివ్వండి చాలా చిన్నదిగా ఉన్నాయి. గోర్లు కూడా ఏమాత్రం అయితే లేవు దీనికి. మనం అంటే నార్మల్గా ఏ కుక్క అయినా కానీ ఒక కొత్త వాళ్ళు వచ్చిర్రు అంటే చాలా అరుస్తూ ఉంటాయి. ఇప్పుడు మేము వచ్చినా కానీ ఇది ఏమాత్రం అరవడం లేదు, కరవడానికి కూడా ప్రయత్నిస్తలేదు. అలాంటిది ఇది కరిచింది అని అంటే చాలా అనుమానాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. ఎప్పుడైనా కానీ ఇది కరవడానికి ప్రయత్నిస్తే మాత్రం అప్పుడే ఈ చర్యలు అయితే తీసుకునేది పవన్ అయితే. మరి అసలు నిజానికి ఏం జరిగింది అనేది కూడా తెలియాల్సి ఉంది. అదేవిధంగా ఓనర్స్ని ఎంక్వైరీ చేస్తే మాత్రం అంటే మేము ఎప్పుడు వచ్చినా కానీ ఎప్పుడు కూడా మాతో అసలు అరవదు కరవదు, జస్ట్ చూస్తుంది అంతే, మేము కూడా ఆడుతూ ఉంటాము. దీంతో అసలు ఏ ప్రాబ్లం అయితే ఉండదు. మరి సడన్ గా ఇది చేసింది అంటే కొంచెం నిజంగానే అనుమానాలు అయితే వ్యక్తం అవుతున్నాయి అన్నట్లయితే తెలుస్తుంది. మరి పోస్ట్ మార్టం రిపోర్ట్స్ లో తెలుస్తుంది కదా అని అంటే కనుక ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్స్ అయితే రానున్నాయి. పోస్ట్ మార్టం అయితే జరుగుతుంది గాంధీ హాస్పిటల్లో. మరి నిజానికి అసలు ఏం జరిగింది ఏంటి అనేది కూడా అనుమానాలు అయితే వ్యక్తం అవుతుంది. మధురా నగర్ పోలీసులు కూడా దర్యాప్తు అయితే చేస్తూ ఉన్నారు. బట్ కుక్కను చూసుకున్నట్లయితే కనుక వైట్ అండ్ బ్లాక్ బ్రీడ్ లో చాలా బాగుంది. హస్కీ బ్రీడ్ అని అయితే ఇప్పుడు కొంచెం పడుకుంది, తను అలసిపోయిందని కూడా అర్థమవుతూ ఉంది. తను పాపం మరి తను పవన్ గారు వస్తారు అని ఎదురు చూస్తుందా ఏంటి అనేది కూడా తెలియడం లేదు. తను అసలు కుక్క కూడా తిన్నదా లేదా అని కూడా మనకు అర్థమైతలేదు. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే కూడా ఫుడ్ కూడా అసలు ఏం పెట్టినట్లు కనిపించడం లేదు. చిన్న బిస్కెట్స్ అయితే ఉన్నాయి. అదే విధంగా ఒక వాటర్ అయితే పెట్టారు. మరి దీనికి అసలు నిజంగానే ఈ కుక్క కరిచింది లేదా అనేది అయితే ఇప్పుడు ఒక్కసారి పోస్ట్ మార్టం రిపోర్ట్స్ వచ్చాక అయితే తెలుస్తుంది. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక దీనికి పండ్లకైతే మొత్తం బ్లీడింగ్ అయితే ఉండేది. ఒక్కసారి డోర్ ఓపెన్ చేశాక అంత బ్లీడింగ్ అయితే ఉంది అన్నట్లయితే తెలుస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు పండ్లు కూడా అక్కడ చిన్నగా ఉన్నాయి పండ్లు అయితే. అంటే ఒకవేళ అతను జీన్స్ వేసుకుంటే కనుక ఆ జీన్స్ నుంచి లోపలికి వెళ్ళే వరకు కూడా అంతంత మాత్రాన్నే ఉండేలాగా అయితే ఉన్నాయి. దాని కళ్ళు కూడా మనం చూడొచ్చు ఎంత చిన్నదిగా ఉన్నాయి. అంటే ఈ కుక్క వయసు వచ్చేసి కూడా దాదాపు ఒక 4 నెలల వయసు అన్నట్లయితే మనకు తెలుస్తూ ఉంది. హస్కీ బ్రీడ్ కాబట్టి కొంచెం మనకైతే పెద్దగానే కనిపించచ్చు. ఇంత ఫ్రెండ్లీగా ఉంది. మనం ఇంతసేపు ఇక్కడ ఉన్నా కానీ అది మాత్రం ఏ మాత్రం అసలు ఏం జరగడం లేదు. దాని గోర్లు చూసుకున్నా కానీ ఈవెన్ ఒక్కోసారి మనం గోర్లు జూమ్ చేసుకుంటే కనుక గోర్లు కూడా చాలా చిన్నదిగా ఉన్నాయి. అంటే గోర్లతో కూడా మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా నార్మల్గా వేరే డాగ్స్ మనము ఏదైతే వీధి కుక్కలు ఏవైతే ఉంటాయో ఆ కుక్కలతో కంపేర్ చేసుకుంటే కనుక ఆ కుక్కల పండ్లతో కంపేర్ చేసుకుంటే కనుక ఈ బ్రీడ్ కుక్కలు మనం చూసుకోవచ్చు ఎంత బాగున్నాయి, ఎంత ఫ్రెండ్లీగా ఉంది, అసలు ఏమనడం లేదు. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఎవరైతే ఇంకా ఈ బిల్డింగ్లో ఎవరైతే నివసిస్తూ ఉన్నారో వాళ్ళని కూడా ఎంక్వైరీ చేస్తే కనుక అసలు మాకు దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మాకు ఎప్పుడు కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు అన్నట్లే వాళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చూడొచ్చు అది వాటర్ కూడా తాగుతుంది. బట్ మనల్ని కూడా ఏమాత్రం అసలు ఏమనలేదు. పాపం తను అలసిపోయింది. మరి పవన్ వస్తాడా అని కూడా ఇంకా ఎదురు చూస్తుందా ఏంటి అనేది కూడా మనకు తెలియడం లేదు. బట్ బ్లాక్ అండ్ వైట్లో ఇది ఒక హస్కీ అనే జాతికి చెందిన కుక్క అని మనం చెప్పుకోవచ్చు. పవన్ అనే వ్యక్తి మరి నిజానికి ఎలా చనిపోయాడు ఏంటి అనేది కూడా మనకైతే తెలుస్తూ ఇప్పుడైతే మధురనగర్ పోలీసులు అయితే దర్యాప్తు అయితే చేస్తున్నారు. బట్ కుక్క మరి నిజంగానే చంపిందా లేదా అనేది అయితే ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్లు అదేవిధంగా పోలీసులు ఎంక్వైరీ చేసిన తర్వాత అయితే నిజానికి అయితే తెలుస్తుంది. అదేవిధంగా మరి సందీప్ అనే వ్యక్తి అంటే తన స్నేహితుడు సందీప్ అయితే తనకు ఒక ఆరోగ్య పరిస్థితి అయితే ఉండేది. నేను ఇంటికి వెళ్ళి ఒక 3-4 నెలలు అవుతుంది, 4 రోజుల క్రితమే నేను వచ్చాను, ఇలా జరిగింది అంటూ అయితే తను కూడా కొంచెం బాధపడడం అయితే జరుగుతుంది. తను కూడా మరి తన వ్యాఖ్యల్లో ఇలా చెప్పడం జరుగుతుంది. నిజానికి ఏం జరిగింది అనేది అయితే ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్లో అదేవిధంగా మధురానగర్ పోలీసులు అయితే దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఏంటి అనేది అయితే నిజాలు బయటకు రానున్నాయి.